అందం ఉంటే సరిపోదు, దానికి కూసింత అదృష్టం కూడా తోడవ్వాలి. మరీ అంత అందంగా లేకపోయినా అదృష్టం కలిసి వస్తే స్టార్ హీరోయిన్ అయిపోవచ్చు. రష్మిక మందాన ఈ కోవలోకే వస్తుంది. అందుకే చంద్రబోస్, నీ స్నేహితురాళ్లు ఓ మోస్తరుగుంటారు, అందుకనే ఏమో నువ్వు అందంగుంటావ్ అంటూ రాసుకొచ్చాడు. హీరోయిన్ రష్మిక మందాన ఇటు తెలుగుతో పాటు అటు తమిళ్, మరో పక్క హిందీలో వరుస సినిమాలు చేస్తూ బిజీగా ఉంది. తెలుగులో ధనుష్తో కుబేరా మూవీ చేస్తున్న Rashmika Mandanna Rainbow, the girlfriend అనే మరో రెండు సినిమాల్లో నటిస్తోంది. హిందీతో విక్కీ కౌశల్తో ఛావా మూవీతో పాటు సల్మాన్ ఖాన్తో సికందర్, ఆయుష్మాన్ ఖురానాతో తామా అనే సినిమాల్లోనూ నటిస్తోంది. 2021లో పుష్ప 1 మూవీలో నటించేందుకు 2 కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకున్న Rashmika Mandanna Pushpa 2 - the rule movie కోసం ఏకంగా 10 కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకుందట. బాలీవుడ్ టాప్ హీరోయిన్లు కరీనా కపూర్, కత్రీనా కైఫ్ మాత్రం ఇంతకుముందు ఈ రేంజ్ రెమ్యూనరేషన్ డిమాండ్ చేసేవాళ్లు. ఆ తర్వాత దీపికా పదుకొనే సినిమాకి 10 కోట్ల రూపాయల వరకు రెమ్యూనరేషన్ తీసుకుని ఇండియాలో హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకున్న హీరోయిన్గా నిలిచింది. ఇప్పుడు Bollywood lady super star Shraddha Kapoor ఈ రేంజ్లో రెమ్యూనరేషన్ డిమాండ్ చేస్తోంది. స్త్రీ 2 మూవీతో ఇండస్ట్రీ రికార్డు బ్రేక్ చేసిన శ్రద్ధా కపూర్ పుష్ప 2 మూవీలో ఐటెం సాంగ్ చేసేందుకు 10 కోట్ల రూపాయలు డిమాండ్ చేసిందని టాక్. యానిమల్ మూవీతో బాలీవుడ్లో పాగా వేసిన రష్మిక మందాన 10 కోట్ల రూపాయలు తీసుకుంటే మాత్రం ఇండియాలో హైయెస్ట్ పెయిడ్ నటీమణుల లిస్టులో చేరినట్టే. అయితే రష్మిక మందాన మాత్రం ఈ వార్తలను కొట్టిపారేసింది. ఈ వార్తల్లో నిజం లేదు, నాకు అంత ఇవ్వడం లేదండీ బాబు అంటూ నవ్వుతూ చెప్పుకొచ్చింది Rashmika Mandanna. Pushpa 2 movie December 5న ప్రపంచవ్యాప్తంగా విడుదల అవుతోంది. పుష్ప 1 మూవీతో పోలిస్తే పార్ట్ 2లో శ్రీవల్లి క్యారెక్టర్కి ప్రాధాన్యం ఎక్కువ ఉంటుందని చెప్పింది రష్మిక మందాన. పుష్ప 2 మూవీకి 10 కోట్ల రూపాయలు తీసుకోకపోయినా ఈ మూవీ హిట్ అయితే రష్మిక మందానకి బాలీవుడ్లో భారీ డిమాండ్ పెరుగుతుంది. అప్పుడు ఈజీగా 10 కోట్ల రూపాయలు వరకు ఛార్జ్ చేసే అవకాశాలు లేకపోలేదు. కావాల్సినంత ఎక్స్పోజింగ్ చేయడంతో పాటు ఆన్ స్క్రీన్ రొమాన్స్లో రెచ్చిపోయేందుకు కూడా రష్మిక మొహమాటపడదు. కాబట్టి బాలీవుడ్లో రష్మిక జెండా పాతే అవకాశాలు చాలానే ఉన్నాయి.